ఇక్కడ సరదాగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేక మహా గా ఉంటుంది మీరు వచ్చారు ఇంకా టైం పాస్ గా లోటు ఉండదులేండి థ్యాంక్స్ అండి బస్సులో ఏమి పారేసుకోకుండా వచ్చారా అబ్బేబే నోనో ఈ మధ్య నేనేం పారేసుకోవట్లేదండి చాలా జాగ్రత్తగా ఉంటున్నాను ఇది మీ ఖర్చీఫే అనుకుంటా అవునండి థ్యాంక్స్ ఇది నేను కింద పారేసుకోలేదండి సరదాగా పడేసా గవర్నమెంట్ నా దగ్గర గన్ను లాక్కోకపోయింటే ఈ పాటికి రాసుకెళ్ళి పట్టు పట్టు మంది సూట్ చేసి ఉండేవండి మాట నిలకల్లేని మనుషులు మాట నిలకళ్ళేని మనుషులు మాట నిలకళ్ళేని మనుషులు ఆ సైకిల్ ఏమిటి మీకు గొప్పవైంది మీ దేవుడు ఎత్తుకెళ్ళాడా ఇవాళ శుక్రవారం మౌనవ్రతంగా కాబోలు నా కర్మ ఇలా కూర్చో ఏమిటి శుక్రవారం నాడు మొగుడిని కూడా మీ దేవుడు నా కర్మే ఇదిగో ఇలా చూడు ఇప్పుడే వచ్చింది ఉత్తరం మా రంగనాథం గారు రాశాడు కొన్ని అనివార్య కారణాల వల్ల తన కొడుకు తన నుంచి దూరంగా వెళ్ళిపోయాడని ఆరు నెలల వరకు తిరిగి రాడని అంచేత పెళ్లి ఆరు నెలలు వాయిదా వేయాలని మాత్రం రాసి ఊరుకున్నాడు ఆ కారణాలు ఏమిటో వాయిదా ఎందుకో రాసేవలేదు అయ్యా ఎందుకురా ఇప్పుడు ఇవి అరుస్తున్నారుగా అవసరమేమోనని బాగుంది ఇలా ఇచ్చి కాస్త ఒంగు దరిద్ర మర్యాదలు నువ్వు అమ్మాయి చదువు అయిపోయింది కదా వచ్చే నెలలో చక్కగా పెళ్లి చేసేద్దామని ఊపలాట పడితే ఆరు నెలలు వెనక్కి నెట్టేశాడే విధవా నాకు నా అల్లుడి కంటే అల్లుడి తల్లిదండ్రులు నచ్చాలని లేకి మనుషుల్లా కాకుండా నాలా డిగ్నిఫైడ్గా ఉండే మనుషులై ఉండాలని రూల్ పెట్టుకుని ఎన్నో సంబంధాలు కాదన్నానే అరే మా రంగనాథం గారంటే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన విధవ కావడం వల్ల వాడు వాడి పెళ్ళాన్ని నాకు నచ్చి ఈ సంబంధానికి ఒప్పుకుంటే ఇలా చేస్తాడా సనాసే వద్దు అలా సైకిల్ చేకు ఆదివారం మధ్యాహ్నం టీవీలో వార్తలు చూస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు అసలే ఉత్తరం చూస్తుంటే ఇదేదో తిరకాసు వ్యవహారంలా అనిపిస్తుంది అబ్బాయి ఎలా ఉంటాడో ఏమిటో వెంటనే వాడి ఫోటో అయినా పంపమని ఉత్తరం నాశ పడేస్తాను పిల్ల మాకు నచ్చింది అక్కయ్య గారు మంచిది బాబు తమరు కట్న కానుకలేవి ఆశించిన మనుషులని సూర్యబాబు ముందే చెప్పాడు అయితే త్వరలో ముహూర్తం పెట్టించేద్దాం మా సిద్ధాంతి గారితో మాట్లాడి తర్వాత తెలియజేస్తా అండి మంచిదండి వెళ్ళేస్తా అండి సూర్యబాబు నీ రుణం తీర్చుకోలేను బాబు నీ దయవల్ల మా చిట్టి ఓ ఇంటిదైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది వద్దులేండి ఇప్పుడు దీపాలు ఎక్కువ పోయిన బూరంతో నూనె కప్పుకొట్టుకో అప్పేగారు ఇప్పుడు మీ చిన్నమ్మాయికి కూడా సంబంధం కుదిరిపోయింది కాబట్టి నేను సీత పెళ్లి చేసేసుకుందాం ఏమ్మా ఆయన చెప్పింది సబబుగానే అనిపిస్తాంది అలాగే నీ మా నన్ను పెళ్లి చేసుకుని వెళ్ళమ్మా నేను కాదన్ను నీ చిన్న తమ్ముడు గోపి విషయం నువ్వేం పట్టించుకోవద్దామ్మా వాడికి చదువు సరిగ్గా అంటడం లేదు రేపో మాపో నేను గుట్టుకు మన్నాక వాడికి నడివేతిలో అడుగు తినే పరిస్థితి ఏర్పడుతుంది అమ్మా పర్లేదమ్మా ఎందరో అనాథ బిడ్డలు గాలికి పుట్టి దూళ్ళికి పెరగడం లేదు నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా నీ తమ్ముడి భారాన్ని జబ్బు తల్లి మీద మోపి నువ్వు హాయిగా పెళ్లి చేసుకోమా అమ్మా లేరు ఇదే చెప్తున్నాను చెప్పదు అంతే నూరేనా సరే వరకు మనం పెళ్లి చేసుకుంటున్నావు అంతే గోపిగాడి డిగ్రీ పూర్తి అయ్యేదాకా నేను పెళ్లి దాకా చేసుకోనమ్మా చెప్పదే మరీ చెప్తున్నాను నా తల్లి నామంగారే తమ్ముడింటి నీకెంత ప్రేమమ్మా మా తమ్ముడికి అర్థమైపోయింది సీత నా డ్యూటీ ఎవరు నాకు అర్థమైపోయింది మీ తమ్ముడికి గట్టి ట్యూషన్ పెట్టించి మీరైతే మార్కులు వేయించి వాళ్ళు డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి నాలుగు నాలుగేళ్ళు పడుతుంది ఈ లోపల మీ పెద్దకు పెళ్ళై దానికో కూతురు పుడితే దాని పెళ్లి కూడా మనమే చేయాలి ఈ లోపల మీ చెయి దానికో కూతురు పుడితే దానికో మంచి సంబంధం మనమే చూడాలి ఇలా అన్ని సంబంధాలు చేసి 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 మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటావో తెలుసా మా ట్యూషన్ విషయం ఏమిటి ఏమిటో ఈ ట్యూషన్లు ఏమిటో ఈ గోళేమిటో అసలు మనిషి ఎందుకు పుడతాడో దేవుడు ఉన్నాడా ఈసారి కపిల్ దేవ్ అడగాలి అసలు పరీక్షలు కనిపెట్టావాడు ఎవడు ట్యూషన్ ఎందుకు మనిషికి ఏం అర్థం కావట్లేదే ఫుట్బాల్ ఎందుకు ఆడతారు ఈసారి కనిపెట్టి హీరో సగ్గేస్తాను అడగాలి ఏం సినిమా అండి ఖైదీ అందులో హీరో ఎవరు అనుకున్నావు అంటారు చూడు గది చిరంజీవి తండ్రి యాక్టింగ్ అయితే ఇలాంటి అన్నట్టు అందులో ఒక హీలన్ గారు ఉండడు ఎప్పుడనుకున్నావు రావు గోపాలరావు పై ఆడ అచ్చు రాక్షసుడు అన్నట్టు ఆడేం చేసింది తెలుసా చిరంజీవి గారిని ఒక కేసులో ఇరికించిండు గంటే చిరంజీవి పరేసం అయిపోయి ఉరకబట్టిండు ఎక్కడికి పోయింది అనుకున్నావు జంగల్ పోయిండు బిడ్డ జంగల్ అంటే జంగల్ అనుకున్నావు అందులో షేర్లుంటాయి ఏనుగులు ఏనుగులుంటాయి నీ తండ్రి ఒక్కడే అన్ని పూరంగా క్రూర జంతువులు అన్నట్టు అందులో చిరంజీవి ఉరకబట్టిండు వెనక మాల పోలీసులు ఉరకబట్టిండు ముందు చిరంజీవి ఉరకబట్టిండు కనుక మన పోలీసులు ఉరకబట్టిండు గట్ల అలా ఎంతసేపు ఉరుకుతారు రెండున్నర గంటల సైమ భాయి గట్లా ఉరుకుతలే ఉంటారు ముందు చిరంజీవి ఉరక పట్టిండు వెనక మాల పోలీసులు ఉరక పట్టిండు ముందు చిరంజీవి వెనక మాల మీ నాన్న నా మెదడు పూర్తిగా తినకుండా కాపాడేవరా శాంతి గురించి అన్ని వివరాలు సేకరించి ఏమిటా త్వరగా చెప్పు వినే నువ్వు బాధపడవు కదా బాధపడ్డవేట్రా వాళ్ళ నాన్న అమ్మాయికి ఏదో సంబంధం ఖాయం అయిపోయిందిరా